మహబూబాబాద్ జిల్లా Congress Party అధ్యక్షురాలిగా భూక్యా Uma Murali Naik నియామకం కావడంతో పార్టీ కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు కాంగ్రెస్ శ్రేణులు మదర్ తెరిసా సెంటర్ వద్ద బాణసంచా కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలు మాట్లాడారు. డీసీసీ పదవి ఒక మహిళకు దక్కడం పార్టీలో మహిళలకు ఉన్న చిత్తశుద్ధి తెలియజేస్తుందన్నారు.
కోట పట్టణ కాంగ్రెస్ మరియు జిల్లా కాంగ్రెస్ నేతల్లో ఎంతో ఆనందం రేకెత్తించిన దినం. ఎందుకంటే డాక్టర్ ఉమామురళి నాయక్ గారు మానుకోట జిల్లాకు DCC President గా ఎన్నికవడం చాలా మందికి సంతోషంగా ఉంది. ఎందుకంటే వారు ప్రతి ఒక్కరి హృదయాలలో చెరగని ముద్ర వేస్తున్నటువంటి నాయకురాలు. రాజకీయాల్లోకి వచ్చిన తరుణంలోనే వారు పద్నాలుగో వార్డు, గతంలో పద్నాలుగో వార్డు, తర్వాత పంతొమ్మిదో వార్డు నుండి, ఈ ప్రజెంట్ పంతొమ్మిదో వార్డు నుండి ఆమె తొలి మహిళ చైర్మన్ గా ఎన్నిక కాబడ్డారు. అనతి కాలంలోనే ఆల్ ఇండియా కాంగ్రెస్ మెంబర్ గా కూడా ఎన్నుకోబడ్డారు. తిరిగి ఇప్పుడు వారికి ఈ DCC President రావడం నిజంగా మానుకోట జిల్లా కాంగ్రెస్ నేతలు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే వారి భర్త అయినటువంటి డాక్టర్ మురళీ నాయక్ గారు కూడా నిత్యం పేద ప్రజల కోసం పరితపించేవాడు. జిల్లాను అగ్రభాగాన అభివృద్ధిలో అగ్రభాగానికి తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి కుటుంబం నుండి మరొకరికి ఉమా మేడం గారికి రావటం నిజంగా మా అందరికీ చాలా ఆనందకరమైన విధం. వారికి ఈ పదవి రావటం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. వారు మరిన్ని పదవులు అలంకరించి మానుకోటను అగ్రభాగాన నిలపాలని కోరుకుంటూ మనసారా వారికి.